హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కొత్త రేషన్ కార్డులపై ముఖ్య ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీలో కొలువు తీరిన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఇచ్చిన వాటిని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డులను ఇస్తామని చెప్పిన హామీ అమలు దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించామని, వీటికి సంబంధించిన డిజైన్ పూర్తవగానే ప్రకటన చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. కొత్తగా వివాహమైన వారు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి వెంటనే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. కిలో నూట యాభై రూపాయలకే కందిపప్పు. గత ప్రభుత్వం రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లను పెండింగ్లో పెట్టిందని, వాటిని చెల్లిస్తామని మనోహర్ తెలిపారు. దేశవ్యాప్తంగా కందిపప్పు కొరత తీవ్రంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలో కిలో నూట యాభై రూపాయలకే అందిస్తామన్నారు. రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య బాగా తగ్గాయని, అలాగే అరవై లక్షల దీపం కనెక్షన్లు ప్రధానమంత్రి ఉజ్వల పథకం కిందకు మార్చాలని కేంద్ర ప్రభుత్వం కోరినట్లు చెప్పారు. వాస్తవానికి ఈ పథకం కింద ఇచ్చిన గ్యాస్ కనెక్షన్ ఆరు శాతంగా ఉన్నాయని, అదనపు నిధులను కేటాయించి గ్యాస్ కనెక్షన్ సంఖ్యను కూడా పెంచుతామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు మనోహర్ పేర్కొన్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.